అవలేదా వంట ఇంకా?
అయిపోవచ్చింది.
వంట అయితే భోంచేసేద్దాం మరి. చికెన్ వండావా ఏంటి ఇవాళ?
నీకు వడియాలు ఉన్నాయి, నువ్వు నీస్తున్నావు కదా,
నేను చేసి మానేసా.
అందుకే వడియాలు వండాను.
ఓకే, మా కోసం వడియాలు వండావా? వడియాల కూర ఎక్సలెంట్గా కనపడుతుంది కదా, కలర్ఫుల్గా.
నేను వండలే, మా అమ్మ వండింది రెండు కూరలు.
మీకు చికెన్ వండుకున్నారు అందరికి?
చికెను చారు.
వడియాలు కూర.
వడియాల కూర నాకు. నేను నాన్ వెజ్ మానేసాగా.
ఉహు.
ఒకరోజు ఈ రోజు మానేసాడు.
ఒక్కరోజా? ఎవరే ఎక్కువ చెయ్యాలి వడియాలు.
రండి తినేయండి ఇంకా.
ఉండి వాళ్ళు అని పిల్లలు బాగా బయటికి వెళ్ళారుగా.
రెండు అయిపోయింది.
ఇది తీసుకొని వెళ్ళు మరి. ఆ డానగాడి కంటే వడియాలు అయ్యి మాకండి.
ఇగ్రే మాట్లాడి ఒకటి.
నువ్వు చారు వేసుకున్నావుగా,
ఇగ్రే మాక దొడిగలు కావాలి.
వాడికి కూడా పెట్టాము.
వాడు
మీరు లోపలికి కూర్చొని తినండి.
లోపలికి
వాడేడి
వాడు కొట్టుకెళ్ళాడు.
తలుపు తీస్తావు
వచ్చారే కదా.
వచ్చినట్టున్నావు.
పెట్టావా?
మా వాడికి కూడా పెట్టి.
సెలవు ఉన్నప్పుడు ఆ దారం తీసిస్తే
ఆ పచ్చళ్ళు కూడా తెచ్చిపోయావు, చేపలు అవన్నీ ఉన్నాయి.
స్కూల్ పంపుతున్నారంట వరద బాధితులు. మీ స్కూల్ వాళ్ళు
ఏం పంపుతున్నారంటే
అన్నం తక్కువే పెట్టు, వదిలేస్తా.
స్కూల్ వాళ్ళు వరద బాధితులు ఫుడ్ పంచుతున్నారంట.
ఇక్కడ ముగ్గురే ఇచ్చేదాన్ని.
ఒక ముక్క అంత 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 వద్దులే, అంత తగ్గించు.
ఇగురే ఇగురు
ఆనందం ఈ ఒక్కరోజు
ఏం పచ్చడి అది?
నాటుకోడి కారం కూడా నాటుకోడి.
చాలు.
ఇది కాంబో.
వెళ్ళు ఇంకా తీసుకెళ్ళు. ఏంటి
అదేంటిదో ఆ రోజు నువ్వు తీసావు.
నందిని చార్జర్ ఎక్కడ పెట్టావురా?
ఏ ఇది కదుపుకో ముందు కొంచెం టెస్ట్ చూడు.
ఇటు చార్జర్ ఇటు.
స్పూన్ తెస్తాను.
అదే నేను బాగాలేదందిలే.
అదే చార్జర్ ఎందుకు చేసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లోడీకి అదే చెప్పా కదండి, మొన్న నడుము నొప్పి అయితే వచ్చింది, అదే అదే బోన్ చిన్న క్రాక్ వచ్చిందని ఇంకా వాడి కోసం అయితే కైమా అయితే తీసుకొచ్చాము. ఇంకా అదే వండుతున్నా. అంటే ఇంకా సర్లేని నువ్వు పప్పు నూనె వేస్తున్నా, నడుముకు కదండి కొంచెం త్వరగా సెట్ అయిద్దని. ఎందుకంటే మా ఆయనకి నడుము అప్పుడు వెన్నుపూసకి నడు కొంచెం ఆయనకి కూడా బోను కొద్దిగా గ్యాప్ వచ్చింది, అప్పుడు కూడా తను అలాగే పెట్టాను అనమాట. చాలా తొందరగా సెట్ అయిపోయింది. ఇంకా అందుకనే లోడికి కూడా అదే పెడదామని ఇంకా అదే పెడుతున్నా. నేనైతే ఆల్రెడీ మటను ఇదిగోండి విజిల్ పెట్టేసుకున్నాను కైమా.
ఒకటే ఉందా? ఇంకో ఒకటి ఉంది చూడు దాని కింద. అయితే ఫస్ట్ అవి నీ దగ్గర పెట్టు. ఫస్ట్ ఆ కైమా
కొంచెం ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెమే వేస్తున్నా అండి ఉల్లిపాయలు, అంటే కొద్దిగా దగ్గరికి ఫ్రై లాగా చేసేస్తాను. ఇంకా అలాగే కైమాకి వెళ్ళాక మటన్ కూడా బాగుందని చెప్పి మా ఆయన మటన్ కూడా తీసుకొచ్చారండి. ఇదిగోండి మటన్ అయితే చాలా బాగుంది. మటన్ కూడా కర్రీ చేసేస్తాను వీళ్ళకి. డాను వచ్చాడు, ఇంకా ఏదో ఒకటి వండాలి కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా మటన్ కూడా వండేద్దామని చెప్పి ఇది వండాక అది కూడా వండేస్తానండి. ఇదండి ఇవి ఇవైతే వేగుతున్నాయి కదా ఉల్లిపాయలు. ఈ మధ్య అయితే చాలామంది అడుగుతున్నారు ఏంటక్క వంట వీడియోస్ శాంతం పట్టట్లేదు అని చెప్పి, అందుకనే ఇంకా సరేలే వాళ్ళు తీద్దాం వీడియో అని చెప్పి నేనైతే అనుకున్నా. అంటే ఇప్పుడు బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాం కదండి, అందుకనే కొంచెం నేను వంట చేస్తున్నా, అంటే అది మేనేజ్ చేసుకొని ఇక్కడ నేను చేసేస్తున్నాను అనమాట. వీడియో అయితే తీయట్లేదు ఇంకా అందుకని చెప్పి మీకు వంట వీడియో అనేది నేను పెట్టట్లేదు అనమాట. ఇదైతే వేగుతుంది కదండి. ఇప్పుడు ఈ కైమా నేను తీసుకున్నానని చెప్పాను కదా, తెచ్చానని. ఈ కైమా కూడా నేను ఎందుకు తీసుకొచ్చాను అంటే నాకు ఆర్డర్ ఉందండి, కైమా పచ్చడి అనమాట. ఒక కేజీకి ఆర్డర్ ఉంది, ఒకళ్ళైతే ఆర్డర్ చేస్తారనమాట. కైమాకు పంపిస్తే మటన్ ఇప్పుడు చూసారు కదా, మంచి మటన్ నెంబర్ వన్గా ఉంది. అందుకని కైమా కూడా ఇంకా తీసేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. వాళ్ళ దగ్గర మనకి ఎప్పటికప్పుడే ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా కోస్తారు. అంటే ముందున్నాయి ముందున్నాయి కూడా అలా అమ్మరు అనమాట, మనకి ఫ్రెష్గా ఉందని చెప్పి. అందుకే కైమాను మటను ఇంకా అందుకే లోడికి కూడా బాగాలేదు కాబట్టి ఇంకా మా మాకు కూడా ఇంట్లోకి అంటే వాడి కోసం కూడా తీసుకొచ్చామన్నమాట.
నేను అది పెట్టు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను.
అక్కడ పైన లాస్ట్లో ఉంది కైమా.
ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి.
అదే
కైమా అయితే మనకి వాళ్ళు చక్కగా మంచి మెత్తది చక్కగా కొడతారండి. ఒక్కొక్క చోట అయితే బోన్స్ అది కూడా కలిపి కొట్టేస్తారనమాట. ఇక్కడ అట్లా కాదు, మనకి ఏది కావాలని అడిగితే వాళ్ళు అదే మనకి కొట్టిస్తారనమాట. చాలా అయితే చాలా బాగుంటుంది. మంచి స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది వేసిన తర్వాత. పసుపు,
అదే నీకు మిరప తెచ్చాను.
కారం, లోడి కొంచెం కారం ఎక్కువే తింటాడు.
మినప తెచ్చాను.
కొంచెం ఉప్పు, ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాను నేను. ఇంకా కొంచెం వేసుకున్నా కూరకు సరిపడా. ఒకసారి అయితే కలిపేసుకున్నాము. చక్కగా ఇట్లా చేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుంటాను నేను, అయినా సరే వాటర్ పోసుకున్నాక ఇంకా అప్పుడు దగ్గరకు ఫ్రై చేసుకుంటాను. నేను ఫ్రైలు మ్యాక్సిమం అట్లా వాటర్ పోసుకునే చేసుకుంటా, ఎందుకంటే వాటర్లో ఉడికింది మెత్తగా ఉండి మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒక చిన్న గ్లాస్ అయితే పోసుకున్నా. మొత్తం సిమ్లో పెట్టేయాలండి. మొత్తం సిమ్లో పెట్టేసి అయితే మనం ఈ కూర అయితే చేసుకోవాలి. చాలా బాగుండిద్ది అనమాట కైమా ఇట్లా ఈ విధంగా చేసుకుంటే. ఇది దగ్గరకు అయిపోయిన తర్వాత అప్పుడు మనం అంటే ఇందులో ఏంటిది కార్జం వేయించాడు అంటే కైమాలో కైమాలో కార్జం ముక్కలు వేసుకుని వండుకుంటే బాగుండిద్దండి. మా ఆయన ఇంకా ఎప్పుడు వెళ్ళినా అట్లనే తీసుకొస్తారు. ఇంకా అంటే ఇప్పుడు తీసుకుందాం అనుకోవాలా కైమా కూడా. మేము నాకు చెప్పాను కదండి చికెన్ పిక్ ఇది కైమా పిక్లు అయితే ఆర్డర్ ఉంది కేజీ, వాళ్ళ కోసం అని చెప్పి వెళ్ళారు. ఇంకా మంచి కైమా వాళ్ళు కూడా అన్నారండి మంచిది కొంచెం చెయ్యండి అని. ఇంకా మంచి కైమా ఎట్లాగో తీసుకున్నాం కాబట్టి లోడికి కూడా బాగాలేదు కాబట్టి ఇంకా మాకు కూడా ఇంట్లో కూడా కొంచెం తీసుకొచ్చారనమాట కైమా. ఇది ఫ్రెండ్స్ ఇంకా ఇదైతే చక్కగా దగ్గరికి ఫ్రై లాగా అయిపోవాలి, అయిపోతే చాలా బాగుండిద్ది. మరి ఫ్రెండ్స్ మరి మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా మొన్న ఒకళ్ళు ఇద్దరు అడిగారు, ఏంటక్క వ్యూస్ మాత్రం చాలా బాగా వెళ్తున్నాయి, లైక్లు అసలు రావట్లేదని. మీరు అందరూ లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ నా వీడియో ఇంకా మంచి గ్రోత్ ఉండిద్ది. అంటే నా వీడియో చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు నేను చెప్పినప్పుడైనా ఒకసారి గుర్తు చేసుకొని లైక్ చేయండి.
అయిపోయిందా?
అవ్వలేదు, ఇప్పుడే ఇంకా నేను వాటర్ పోసా. ఇది దగ్గరకి ఫ్రై లాగా అయిపోయి ఆయిల్ తేలిపోయింది. అప్పుడు కొంచెం గరం మసాలా వేసి కొత్తిమీర వేస్తే అయిపోయినట్టు. చారు ఉంది చక్కగా, చారులో వేసుకున్నాను.
మరి మటన్ రేపు వండిపోయావా? ఇది సరిపోయిద్దాం ఈ పూట కిందకి.
అవును, అంటే ఉప్పు పసుపు కలిపి పెట్టేస్తా కారం, అప్పుడు అయితే మనకి మంచి ఫ్రెష్గా ఉండిద్ది అలా పెట్టేస్తే.
సరే అయితే అది రేపు పొద్దున్న వండుదువు కానిలే.
ఏమైనా తెప్పించుకొని వండుకుంటే పోయిద్దాం, ములక్కాయ కానీ దోసకాయ కానీ ములక్కాయ కానీ వేద్దాం డిఫరెంట్గా.
ఏమన్నా వేసి వండుదాం.
ఎప్పుడు మటన్ కర్రీ తింటూ ఉంటాం కదా.
గోంగూర కానీ దోసకాయ కానీ ఏమన్నా వేసి.
లేదా గోంగూర మటన్ చేద్దామా పోనీ, చాలా అయింది గోంగూర తిని, గోంగూర మటన్ చేసుకుందాం.
ఉమ్.
ఇదిగోండి కల్లుప్పు అయితే వేసుకున్నా నేను.
కొంచెం కల్లుప్పు వేసుకుని కలుపుకుంటే అండి ఫ్రెష్గా ఉండిద్ది. ఆయిల్ కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఫ్రెష్గా ఉండిద్ది అనమాట మటను. మటనే కాదు ఏదైనా సరే కల్లుప్పు వేసుకుంటే సాల్ట్ కంటే కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం అప్పటికప్పుడు వండేసుకుంటాము, ఒక గంటలో వండేస్తామంటే సాల్ట్ వేసుకోవచ్చు, పర్లేదు. మనకి ఒక నైట్ అట్లా ఉండాలి అంటే కనుక కల్లుప్పు వేసుకో. ఇదిగోండి గోంగూర వేసి, మా ఆయనకు కూడా గోంగూర ఇష్టం అండి, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సరేలేని గోంగూర మటన్ చూసారా ఫ్రెండ్స్, మీకు అంటే మామూలుగా చూస్తేనే తెలుస్తుంది అంటే ఎంత ఫ్రెష్ మటను. మంచి నెంబర్ వన్ మటన్ అయితే తీసుకొస్తారండి ఈయన. కాకపోతే అందరి దగ్గర తెచ్చే దగ్గర కంట ఒక యాభై వంద కానీ డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర రేట్ ఎక్కువే ఉంటుంది. ఓకే, ఇలా ఇలా కలిపేసుకుంటే ఇంకా మనకి ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి ఏమనిపించదు. ఇప్పుడైతే మూత పెట్టి పెట్టేసుకున్నాం.
పిల్లలకి రేపు కూడా సెలవేనా స్కూలు?
రేపు కూడా సెలవే. మరి రేపేంటి నాకు తెలిసి ఈ వీక్ ఇచ్చేయచ్చండి, ఎందుకంటే అసలు అసలు మా దగ్గర పరిస్థితి అయితే మామూలుగా లేదు. అంటే మేము కాలువకి యువతలకు వచ్చేసాము, అంటే దేవీనగరు, దేవి దేవీనగర్ కాదు మధురా నగర్ వచ్చేసాము.
దేవీనగరు గద్దేవారి
దేవీనగర్ మునిగిపోయింది కదా, ఇంకా అదే వచ్చేస్తుంది అనమాట తలుపు
దేవీనగర్ మునిగిపోయిందండి. గద్దేవారి పొలాల్లో మునిగిపోయినాయి. మధ్యకట్ట మునిగిపోయింది.
మునిగిపోయింది. ఇందాక వెళ్ళామండి, అంటే నిన్న వెళ్ళలేదు కదా, మేము లేము రెండు రోజులు అయితే గుడివాడ వెళ్ళాం కదా, మీకు కూడా తెలుసు కదా. ఇంకా సర్లే అని చెప్పి వెళ్ళాము. వెళ్తే అసలు అమ్మో అసలు ఎంత బాధ అనిపించిందండి నిజంగా. మా ఇల్లు మునిగిపోయింది, ఆ విషయం పక్కన పెట్టేస్తే పాపం అవతల దేవీనగర్లో నుంచి అయితే ముసలి వాళ్ళు పెద్దోళ్ళు ఇలా వస్తున్నారంటే పాపం ఇక్కడ దాకా ఇక్కడ దాకా మునిగిపోయింది నీళ్ళు, అలా వస్తున్నారు. మరి బాంబే కాలనీ నుంచి వస్తున్నారో మరి దేవీనగర్ నుంచి వస్తున్నారో అర్థం కాలేదు. బాంబే కాలనీ ఇటు నుంచి వస్తున్నారు, మరి ఇటు నుంచి దేవి దేవీనగర్ వాళ్ళే వస్తున్నారు ఇటు నుంచి.
దేవీనగర్ గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోయినాయి.
గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మునిగిపోయినాయండి. అంటే మాకెప్పుడు
అందులో పాములు వచ్చేసి ఇప్పుడే వీడియో చూసాం. కొండ చిలువ పెద్దది ఒక.
మా రా మా రాజు పెట్టాడండి, సువర్ణ వాళ్ళ అబ్బాయి స్టేటస్ పెట్టాడు. అంటే వాడు వచ్చాడు మధ్యాహ్నం మా ఇంటికి, అటు వెళ్ళాడు అనమాట వీడియోలు తీసి మామూలుగా చూడడానికి. ఇంకా వెళ్ళాక వీడియో తీస్తారు కదండి. కొండ సిలువ ఇంత ఉంది, కొండ సిలువ ఇంతలా ఉంది, మరి అది కొట్టుకొచ్చేసి ఉంటుంది నాకు తెలిసి. అసలు అమ్మో భయంకరంగా ఉందండి అసలు. వాడు ఇప్పుడు పెట్టాడు స్టేటస్, ముందు పెట్టుంటే నేను మీకు ఇందులో పెట్టేదాన్ని, చూసేవాళ్ళు. అంటే ఇంక అన్నీ ఏకమైపోయినాయి కదా, చెరువులు గట్లు వంకలు వాగులు అన్నీ కలిసిపోయినాయి కదా. ఇంకా ఆ డొంకలో ఆ డొంకలో ఉన్న పాములు అన్నీ కొట్టుకొచ్చేసినాయి అనమాట. మరి నేను నేను నా వీడియోలో కూడా పెట్టాను ఆ వీడియో, అదే ఒక ఆమెకు పాము కరిచిందని, పాములు అయితే ఇళ్లలో కూడా దూరిపోయినాయి అంటండి. పాపం వాళ్ళందరూ రోడ్డు మీద ఉంటున్నారు. ఇప్పుడైతే అసలు రోడ్లు అయితే ఖాళీ లేవు, అందరూ రోడ్ల మీద నిలబడే ఉన్నారు పాపం. చాలా అంటే చాలా బాధగా ఉంది అసలు.
దేవుడి దయ వల్ల వర్షం ఒకటి లేదు కండి ఇక్కడ విజయవాడలో.
దేవుడి దయ వల్ల నిజమే, వర్షం ఉండుంటే పాపం వాళ్ళకి ఆసరా కూడా ఉండదండి, బయట నిల నిలబడడానికి అవకాశం కూడా ఉండేది కాదు. నిజంగా మాకు కూడా నిజంగా దేవుడి దయ ఉంది కాబట్టి మేము ముందే ఇల్లు ఖాళీ చేసేసాము. అసలు ఇలా వచ్చిద్దని కూడా మాకు తెలీదు, అంటే మేము ఖాళీ చేసాం. ఒకవేళ ఇప్పుడు మేము ఉండుంటే మా పరిస్థితి కూడా అట్లానే ఉండేదన్నమాట.
ఇటు సైడ్ అయితే మాత్రం మరి ఈ కట్ట ఇవతల అయితే అసలు ఏం మునగలేదండి కాలువలు.
ఏం లేదు, నార్మల్గా ఉంది ఇటు.
అసలు రోడ్లు కూడా ఎండిపోయినాయి నిన్నే. నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉంది, ఏం లేదు.
కరెంటు తీయలేదు, ప్లస్ మనకు వాటర్ ఫెసిలిటీ ఏది అయితే ఆపలేదు చాలా ఏరియాలు.
అవును,
ఆ బుడమేరు సైడ్ ఉన్న ఏరియాలు మాత్రమే మునిగిపోయినాయి అన్నమాట.
మునిగిపోయినాయి పాపం. అసలు మా ఇంటి వెనకమాల ఉన్న ఇల్లు చూస్తే నాకు చాలా ఏడుపు వచ్చింది నిజంగా. నేను ఆ వీడియోలో చెప్పలే కానీ నాకు నిజంగానే కళ్ళంట నీళ్ళు తిరిగినాయి పాపం. మొత్తం ఆ రేకులు లెవెల్ మునిగిపోయింది ఇల్లు అయితే, ఇంకేం ఉండదు కదా పాపం, మొత్తం అయిపోయినట్టే కదా. కట్టుబట్టలతో మామూలుగా వెళ్ళిపోయారు వాళ్ళు బయటికి, ఇంకంతే మొత్తం అంతా వదిలేసినట్టు ఇంకా అలా ఉంది పరిస్థితి. మరి అది
సరే ఇది కానీ అయితే కొంచెం ప్యాకింగ్ ఉంది, అది ప్యాకింగ్ అవి చేసేస్తాం పిల్లలు మేము. ఈలోపు ఇది వండేసి తీసుకొస్తే అన్నం తినేద్దాం అందరం.
ఓకే, ఇది ఇంకా కొంచెం దగ్గరికి సిమ్లో పెట్టి ఫ్రై అయితే బాగుంటుంది, అందుకని.
Okay okay.
ఏం కావాలి ఏం కావాలి వాటరా?
డ్రైగా అయిపోయింది ఏంటమ్మా?
ఇలాగే
ఫ్యాన్ కట్టే చిన్నబాబు.
ఇలాగే తినాలి, కైమా బాగుంది.
ఏంటిది గోధుమ అన్నమా? చింతలు ఫ్యాన్ కట్టు. చారు ఉందా?
ఉంది చారు.
అదేం కూర?
మధ్యాహ్నం మిగిలిన చికెను
వడియాల కూర ఇంకా ఉంచావా?
కొంచెం ఉంది.
వేసేసే మరి కొంచెం కొంచెం రోడీకి నా ప్లేట్.
నేను వేసుకుంటాను, ఇది తింటానికి పోయినా
నాకు వద్దు, అది వేసుకోండి. చికెన్ కూడా వేసేసుకో.
నాకొద్దు,
నేను వేసుకుంటాను.
చేసుకో. చికెన్ బాగుంది.
చిన్నబాబు తింటంట అన్నం.
తిన్నా.
నన్ను అంటాడు.
వాళ్ళు ఏదో తిన్నారు ఇందాక, నువ్వు ఎందుకు డబ్బులు ఇచ్చావు వాళ్ళకి?
ఆడు అడిగాడు దానికి అడిగా ఏమన్నా కొనుక్కుంటా.
డాను తినలేదు, చింతలు తినలేదు అన్నం.
బాగుందా?
బాగుంది.
ఎలా ఉంది గోధుమ అన్నంలో? గోధుమ అన్నంలో కూడా చాలా బాగుందా?
రైస్లో తిన్నట్టే ఉంది.
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. కొంచెం కలుపుకొని తిన్న తర్వాత అప్పుడు చారు వేసుకొని నంచుకొని తింటానమ్మా.
చారు వేసుకుంటే బాగుండిద్ది.
కాజు ముక్క
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంక ఇప్పుడైతే తినేసి పడుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ టైము పదకొండున్నర అయిపోతుంది. ఎందుకంటే కొరమేను పచ్చడి ఉంటే అది ప్యాకింగ్ చేసామండి. ఇంక ఈ టైం అయింది. ఇంక ఇప్పుడైతే తినేసి ఇంక పడుకోవడమే. మరి వాళ్ళకి ఈ వీడియో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.